డాష్
అరే ఇవాళ ఎలాగైనా ఆ అమ్మాయికి లైటింగ్ కొట్టి ఆ అమ్మాయి నా గుప్పిట్లోకి తెచ్చుకుంటాను రా. ఏంట్రా నవ్వట్లేదేంటి?
జోక్ కాదుగా.
ఓ ఓహో
రేయ్, అమ్మాయిలు పడగొట్టడం నా ఒక్కడికే తెలుసురా, అదొక డిఫరెంట్ టాలెంట్.
పోరా, ఈ రోజు నుంచి నేను నిన్ను మించిపోతా.
అయితే ప్రొసీడ్.
అరే గణేష్, నువ్వు వెళ్ళి అమ్మాయికి డాష్.
ఆగండి, డాష్ కొట్టే పని నాది,
అబ్బో ఓకే, ఆ అమ్మాయి చూస్తుంటే పిట్ట పిల్ల పర్సనాలిటీ ఉంది, నీ బండ పర్సనాలిటీతో ఆ అమ్మాయి నేను చేయకురా.
చూస్తావుగా. Okay done.
Okay Nani, నీ బుక్స్ తీసుకో. అరే కావాలని వచ్చి ఒక ఆడపిల్లని డాష్ కొడతావా?
రాణియా?
అసలు ఆడపిల్ల అంటే ఏమనుకుంటున్నారు నువ్వు?
హలో, వదిలేయండి, నేను చూసుకోలేదు, పొరపాటున తగిలుంటాడు.
మీరు మాట్లాడకండి, మీకు తెలీదు. రేయ్, వీళ్ళ లాంటి వాళ్ళు కావాలని వచ్చి డాష్ ఇస్తారండి, మీకు తెలీదు. రేయ్, ఇంకొకసారి ఇలాంటి జరిగిందో కాళ్ళు నరికేస్తా.
Sorry sir.
వెళ్ళిపో వెళ్ళిపో.
రారా నీ పని చెప్తా.
అసలు ఇలాంటి వాళ్ళు పోలీసులకు పట్టేయాలి రాని.
రాణియా? మీరెవరు?
<laughs> నేను నీ చిన్నప్పుడు ఫ్రెండ్, నీ వేణు గుర్తుపట్టలేదా? మీ నాన్న జానకి రామయ్య, మా నాన్న కైకాల సత్యనారాయణ, ఇద్దరు చిన్నప్పుడు ఫ్రెండ్స్. మరిద్దరం చిన్నప్పుడు గోళ్ళాట ఆడుకునేవాళ్ళం, గిల్లి గజ్జాలు పెట్టుకునేవాళ్ళం. అప్పుడు నన్ను జింగిటక అనేదాన్ని.
అటువంటిదేం లేదే,
<laughs> చిన్నప్పుడు కదా, మర్చిపోయి ఉంటాం.
ఇంతకు ముందు మిమ్మల్ని చూసినట్లేదు.
<laughs> పెద్ద అయిన తర్వాత మరిద్దరం కలుసుకోవడం ఇదే మొదటిసారి కదా. రియం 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 Flash back.
ఏంటిది?
మా నాన్న కైకాల సత్యనారాయణ వ్యాపార నిమిత్తం బొంబాయి వెళ్ళి కోట్ల కోట్లు సంపాదించాడు. తన చిన్ననాటి స్నేహితుడు జానకి రామయ్యని కలుసుకోవడానికి ఈ ఊరు వచ్చాడు. వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ విడిపోకూడదని ఇద్దరు వియ్యంకులుగా మారదామని నిర్ణయించుకున్నారు. అప్పుడే ఆ క్షణాన్ని మీ ఇంట్లో నీ ఫోటో చూశాను. ఇలాంటి అందగత్య నాకు భార్య కాబోతుంది అన్న ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బోయాను రాణి. అప్పుడే నువ్వు కాలేజీకి వెళ్ళావని తెలిసింది. నిన్ను కలుద్దామని వస్తుంటే ఆ బండోడు నిన్ను డాష్ కొట్టడం చూసి నా గుండె తరుక్కుపోయింది రాణి. రాణి, నా గురించి నీకు పూర్తిగా చెప్పాను. నువ్వు ఎస్ అంటే ఈ క్షణం నుంచే వాడిద్దరు భార్య భర్తలు. నా కోట్ల ఆస్తికి నువ్వే వారసురాలు.
మీ డ్రామా నాకు అర్థమైంది. ఆ వచ్చింది నీ ఫ్రెండే కదా?
నువ్వేం మాట్లాడుతున్నావు రాణి? నన్నే అపార్థం చేసుకుంటావా రాణి?
నేను రాణి కాదు, లలిత. మా నాన్న జానకి రామయ్య కాదు, రాఘవరావు. మా నాన్న నా చిన్నప్పుడే చనిపోయారు. కథలు వినిపిస్తావు నాకు? ఈ బుక్ లో రాసింది నా ఫ్రెండ్ పేరు. Stop it. Useless fellow.
రే సూర్య, నీ టాలెంట్ ముందు మేమెందుకు పనికి రావురు.
That is సూర్య. రే ఇక చూసుకోరా. రే చెప్పినట్టు చేయాలి, ఓకే?
You idiot!
Leave me! Stupid fellow!
అతను గుడ్డివాడమ్మా, అలా కొట్టం ఎందుకు?
Oh, I'm sorry. Oh, I'm sorry. I'm sorry. I'm so sorry అండి, నన్ను క్షమించండి.
It's okay,
మీకు మీకేం దెబ్బలు తగలేదు కదా?
పర్వాలేదులేండి. మీలాంటి మంచి వారిని ఢీ కొట్టి నేను ఎంత తప్పు చేశానండి.
ఆహా, పుడితే నీ ఇలాంటి పుట్టుక పుట్టాలరా సూర్య. నువ్వు నవ్వురా, జీ జీవితాంతం నవ్వుతూనే ఉండు.
వద్దండి, బాధపడకండి. మీకు త్వరలో చూపు రావాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. బాబాయ్, వెళ్ళొస్తానండి.
సూర్య.
ఎంతకాలం ఇలా బాధ్యత లేకుండా తిరుగుతావు? నీ ఎల్లరి చిల్లర తిరుగులతో బయట తలెత్తుకోలేకపోతున్నాను. నీకు సిగ్గులేదురా? ఈ రోజు నుంచి ఆఫీస్ పనులన్నీ నువ్వే చూసుకోవాలి.
డియర్ కొలీగ్స్, ఈ రోజు నుండి మన కంపెనీ వ్యవహారాలన్నీ మన బాస్ గారి రత్నం గారి పుత్రం చిచి పుత్రరత్నం మిస్టర్ సూర్య గారు చూసుకుంటున్నారు. ఆయనకి మీరందరూ పూర్తి సహకారం అందించాలని <laughs> కోరుకుంటున్నాను.
నేను రెడీ.
అబ్బా
My dear friend, నా పేరు సూర్య. ఈ రోజు నుండి మనం అందరం ఇలాగే నవ్వుతూ ఎంజాయ్ చేయాలి, ఓకే?
అబ్బో, ఓ నా చిన్న బాసు, నీ ఇంట్రడక్షన్ ఇంత హారర్ ఎఫెక్ట్ ఇవ్వాలా Babu?
That is Surya manager.
Sir,
ఆ సీట్ ఖాళీగా ఎందుకుంది?
ఓ ఆవిడ మన project designer.
Sorry sir, late అయింది.
చూడమ్మా, ఈయనే మన చిన్న బాసు, పేరు సూర్య. ఈయనే ఈ రోజు నుండి కంపెనీ వ్యవహారాలన్నీ చూసుకుంటున్నారు.
మేనేజర్, మేనేజర్, నన్ను నా ఛాంబర్లోకి తీసుకెళ్ళు మేనేజర్.
అదేంటి చిన్న బాసు, ఇప్పటిదాకా బానే ఉన్నారుగా, సడన్ గా గుడ్డోట్లా నటిస్తున్నారేంటి?
గుడ్డివాణ్ణి మేనేజర్, నేను నిజంగా గుడ్డివాణ్ణి.
ఊరుకోండి చిన్న బాసు, ఆఫీస్కి వచ్చిన మొదటి రోజు మీరు మమ్మల్ని ఆట పట్టిస్తున్నారు.
ఫూల్, నేను అస్సలు గుడ్డివాణ్ణే. ఇప్పటిదాకా కళ్ళున్న వాడిలా నటించాను.
కళ్ళు నోడిలా నటించడం ఏంటి మహాప్రభు? నడిపించు నానావ నడిసన్. అదేంటమ్మా గుడ్డి వాళ్లకు అడ్డుగా నిలబడతావేంటి? తప్పుకో తప్పుకో.
ఆపండి మీ డ్రామా. చూడండి, మీరు పెద్ద ఇండస్ట్రియలిస్ట్. మీ స్టేటస్కి తగ్గట్టుగా బిహేవ్ చేయండి. లేదంటే స్టాఫ్ ముందు చులకనవుతారు. ఆడపిల్లని ఆకట్టుకోవాలంటే గుడ్డివాడిగా కుంటివాడిగా నటించనవసరం లేదు. మంచితనంతో, మంచి పనులతో, మంచి పద్ధతులతో ఆకట్టుకోవచ్చు.
I'm very sorry. Anyway, ఒక మంచి స్నేహితురాలు ఇప్పటికి నాకు దొరికిందని సంతోషపడుతున్నాను.
గురువు గారు, మీరు ఏమి అనుకోనంటే నాదో చిన్న మనవి. ఇంగోలా అంటే ఏమిటండి? లంగోలాకి చెంగోలాకి కనెక్షన్ ఏంటండి?
ఇంగోలా లంగోలా చెంగోలా. లంగోలా ఇంగోలా అయినప్పుడు చెంగోలా ఇంగోలా కదా? ఇంగోలా చెంగోలా అయినప్పుడు లంగోలా చెంగోలా కదా? ఇంగోలా ఇంగోలా అయినప్పుడు లంగోలా లంగోలా ఎందుకు కాదు? చెంగోలాయే ఇంగోలా అవుతుంది. ఎందుకంటే ఇంగోలా ఇంగోలా అయినప్పుడు చెంగోలా ఇంగోలా చెంగోలా కాకుండా పోతుందా? ఇంగోలా చెంగోలా అయినప్పుడు చెంగోలా ఇంగోలా కాకుండా పోతుందా?
రా బయటికి. ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను. మర్యాదగా నాకు రావాల్సిన డబ్బు నాకు ఇచ్చేయి, లేదంటే పెళ్ళనని అబద్ధం చెప్పి నన్ను ఇక్కడ తీసుకొచ్చి నా చేత వ్యభిచారం చేయిస్తున్నావని జానకమ్మ గారితో చెప్పేస్తాను.
ఏరా మొగుడు పెళ్ళాలని నన్ను మోసం చేస్తావా రాస్కల్? వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఇంకా నువ్వేంటే బయలుదేరు. మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఎవరైనా అబద్ధాలు చెప్పి నాటకం ఆడేవాళ్ళు ఉంటే వెంటనే ఇక్కడి నుంచి ఖాళీ చెయ్యండి, లేకపోతే వాళ్ళకి పట్టిన కత్తి మీకు పడుతుంది. బయలుదేరండి ఇక్కడి నుంచి. చచ్చా. అదేమిటి బాబు, నువ్వెందుకు కంగారు పడుతున్నావు?
ఏం లేదు పిన్ని.
భలే వాడివే, నువ్వెలాంటి వాడివో నాకు తెలియదు. అన్నట్టు మర్చిపోయాను, నువ్వేదో ప్రోగ్రాం ఒప్పుకున్నావంట, వాళ్ళు వచ్చి వెళ్ళారు, ఒకసారి వాళ్ళని కలు.
అలాగే పిన్ని.
చూడమ్మా లలిత, రెండు నెలలు అద్దె అర్జెంటుగా కట్టావంటే ఇటు నుంచి నేను బయటికి వెళ్ళిపోతాను, నువ్వు లోపలికి వెళ్ళొచ్చు.
అదేంటి అంకుల్, వారం రోజుల్లో కట్టేస్తానని నిన్న మీకు చెప్పాను, మీరు సరే అన్నారు. మళ్ళీ ఇప్పుడు అర్జెంటుగా కట్టమంటున్నారు. మీకు తెలుసుగా డబ్బు కంపెనీ నుండి రావాలి, ఎండీ గారు లేరు, అందుకే ఆలస్యమైంది.
నాకు ఈ స్టోరీలు చెప్పొద్దమ్మా. నిన్న సరే అన్నాను, ఈ రోజు సారీ అంటున్నాను. కంపెనీ నుంచే తెస్తారో లేక బ్యాంకే దోస్తారో మీరేం చేస్తారో నాకు అనవసరం. నాకు రెండు నెలలు అద్దె ఈ క్షణమే ఇప్పుడే నాకు కావాలి, అంతే.
తీసుకోండి అంకుల్, ఇంతకన్నా నేనేం చేయలేను.
చూడు మిస్టర్, ఆడవాళ్ళన్న కనీస మర్యాద లేకుండా ప్రవర్తిస్తావా? ఎంత ఎంత డబ్బు కావాలి తీసుకో.
వస్తానమ్మా.
ఇంకా ఏమైనా ఉంటే ఆఫీస్కి వచ్చి తీసుకో.
అలాగే.
మీరు వెళ్ళండి.
మీరు వచ్చి కాఫీ తాగెళ్ళండి.
ఓకే, పదండి.
రండి. ఓహో, ఇదంతా మీ ప్లాన్ అన్నమాట. చెప్తా. Hello, filter coffee please.
Why not? Sure. Beautiful.
ఏంటి కాఫీయా?
కాదు, మీరు.
చిన్న బాస్, మిమ్మల్ని మాట్లాడగనా? నన్ను లవ్ చేస్తున్నారా?
ప్రాణం కన్నా ఎక్కువగా లవ్ చేస్తున్నాను. ఈ రోజు కోసం లక్ష కళ్ళతో ఎదురు చూసే లల్లి.
లక్ష కళ్ళతో అనరండి, వెయ్యి కళ్ళతో అంటారు.
ఇది రొటీన్ డైలాగ్, నాది వెరైటీ డైలాగ్. నేను నిజంగా చాలా అదృష్టవంతుణ్ణి. మన ఇద్దరి thoughts, mentality same to same కలిసిపోయాయి. Oh God, many many thanks.
మీరు స్నేహితులుగా దొరకడం నా అదృష్టంగా భావించాను. కానీ
ఏంటి ఏదో మెలిక పెడుతున్నావు?
బాస్, మీరే ఫోటో చూడండి.
మీ ఫాదరా?
అతను ఫాదర్లో కనిపిస్తున్నాడా?
సారీ, బ్రదరా?
ఓహ్, ఫాదర్ బ్రదర్ కాక వేరే ఇంకెవరూ ఉండరా?
అయితే నీ లవరా? నో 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 నో, నీకు లవరెవరు లేరు కదా. అయితే పోస్ట్ మ్యాన్ అయి ఉండొచ్చు కదూ?
పోస్ట్ మ్యాన్ కాదు బాస్, అతను నా lover, my would be. Boss hello.
చూసావా, నీ లవర్ గురించి నీ చేత ఎలా చెప్పించాను? That is Surya.
ఏంటి బాస్ ఫీల్ అవుతున్నారా?
ఎందుకు? No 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 feelings, no worries. నేను నిన్నాట పట్టించాను, నువ్వు నన్నాట పట్టించావు. That's all. Balance, we are friends.
Surya మంచి బాలుడు అని పేరు తెచ్చుకుంటే మీతో స్నేహం చేస్తాను.
Okay done. ఇప్పటి నుంచి ఈ సూర్య నువ్వు చెప్పినట్లే వింటాడు. ఇంతకీ నీ లవర్ని నాకు ఎప్పుడు పరిచయం చేస్తావు?
అతి త్వరలో.
మొత్తానికి సూర్యుని బుద్ధిమంతుణ్ణి చేసి ఫ్రెండ్ని చేసుకున్నావు అనమాట.
మరి నీ వెంట పడే రమ్య విషయం ఏంటి?
ఇవాళ నేను ఆ పిల్లకి పెద్ద షాక్ ఇచ్చాను.
షాకా?
ఆ
ఎలా? త్వరగా చెప్పు ప్లీజ్.
ఎలాగంటే,
ఎవరు నువ్వు?
అదేం ప్రశ్న అండి, చేతిలో సీసా, భుజం మీద సాలువా, that is Das Dadas.
అబ్బో, అది అందరికీ తెలుసులే, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
ఎందుకు వచ్చానా? నేను ఎందుకు వచ్చాను? నేను ప్రేమికుణ్ణి.
ఆ పెద్ద ప్రభుదేవా, నీ ముఖానికి అంత సీను కూడా ఉందా? అసలు ఇక్కడ ఎందుకు వచ్చావో చెప్పు.
ఎందుకు వచ్చానంటే ఆ ప్రియురాలు ఎక్కడుంటే ప్రేముడు అక్కడే ఉంటాడు.
ప్రియురాలా?
అవునా నా ప్రియురాలు ఎవరో తెలియదా మీకు?
ఎక్కడ బాబు?
ఎవరు?
నా ప్రియురాలు, నా ప్రియురాలు ఇదే.
ఏం మాట్లాడుతున్నావు? ఎవరు నువ్వు?
నీ ప్రియుని నన్ను పట్టుకుని అంటావా? నీకు చాక్లెట్ కొనివ్వలేదన్న కదా, అలా అలా ఇదిగో చాక్లెట్ ఇదమ్మా తిన.
చిచి, వీడెవడో మెంటల్లా ఉన్నాడు అత్తయ్య.
నన్ను నీ ప్రియుని పట్టుకుని మెంటల్గా అంటావా? లేదు, ఇంక నేను బతకడం వేస్ట్. చచ్చిపోలే చచ్చిపోలే చచ్చిపోలే. కత్తేది అయ్యి బాబాయ్, మీ దగ్గర కత్తి ఉందా?
కత్తా లేదు, శృతి చేసుకునే సుత్తుంది.
సుత్తి గురుగారు, మీ దగ్గర కత్తి ఉందా?
మంచి ఫ్లూట్ ఉంది.
ఫ్లూట్ దిగదండి. అయ్యి బాబాయ్, ఇప్పుడు నేను ఏం చేయాలి? చచ్చిపోవాలి చచ్చిపోవాలి కదా. గురుగారు, నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీ దగ్గర కత్తుందా?
ఎందుకు?
ఎందుకేంటి సార్? పొడుచుకుని చచ్చిపోయాను సార్.
దేనికయ్యా?
దేనికేంటి సార్? నా ప్రియురాలు నన్ను who are you అంది సార్. మెంటల్ గా ఉంది సార్.
What Rama నిన్ను who are you అందా?
అవును సార్.
మెంటల్ కేసు అందా?
అవును సార్.
ఎంత మోసం!
అవును సార్, నేను మోసపోయాను. ఒక అందమైన ఆడదాని చేతిలో మోసపోయాను. ఎవరి కోసం, ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం, ఈ శూన్యనందనం? ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం? ఆవిడే బాబు.
దగ్గకుండా పాట ఆపేసావిట.
నాకు దగ్గడం చేత కదయ్యా.
అమ్మయ్య బతికిపోయాం.
బాలు గారు, నాకు దగ్గడం చేత కాకపోయినా సరే నేను చచ్చిపోతాను.
రమ ఇంత మోసం చేస్తుంది అనుకోలేదు.
ఏమిటి బాలు ఇదంతా?
ఇదంతా మోసం. నిజంగా వీడెవడో నాకు తెలీదు.
నాకు తెలుసు. ఇతని పేరు దేవదాసు, రాష్ట్ర తాగుబోతు సంఘానికి ప్రెసిడెంట్.
ఎస్. అయినా నా మంత్లీ ఇన్కమ్ ఎంత మీకు తెలుసా?
ఎంతేంటి?
వంద సారా బాటిల్స్, వంద కళ్ళు బాటిల్స్, వంద ఎంసీ క్వార్టర్స్.
ఎంసీ క్వార్టర్స్? అదేంటయ్యా ఎమ్మెల్యే క్వార్టర్స్ లా?
అదంతే.
పెద్ద సంపాదనే.
వీళ్ళిద్దరూ కలిసి తిరగటం నేను కళ్ళారా చూశాను పిన్ని. ఏమయ్యా దేవదాసు?
ఆడాడు
నీ అప్ప నువ్వేరా?
సారీ బస్సు, ఏం చెప్పు?
ప్రేమ గుర్తుగా రమణికి ఏమైనా ఇచ్చిందా?
ఏంటది?
ప్రెజెంటేషన్ రింగు తీరని అప్ప.
నా ప్రేమకు తీపి గుర్తు ఇదిగో.
ఇది సారా ప్యాకెట్.
సారీ సార్, ఇదిగో.
అరే, ఇది నేను రమ్యకిచ్చిన.
దేవదాసు, నీ ప్రేమ ప్రూవ్ అయిందిరా. రమ నీకే సొంతం. Come on, proceed, proceed, come on.
ఇంతకీ ఆ ఉంగరం ఎక్కడిది?
అది నేనే రమ దగ్గర కొట్టేసి ఆ తాగుబోతుకి ఇచ్చేశాను. ఆ సరే లలిత, అక్కడ జానకమ్మ ఇంట్లో నాకు దినదిన గండంగా ఉంది. ఆమె నన్ను కన్న కొడుకు కన్నా ఎక్కువగా చూసుకుంటోంది. అటువంటి అమ్మకు నాకు పెళ్లి కాలేదన్న విషయం తెలిస్తే ఆమె తట్టుకోలేదు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చేసాను. మన పెళ్లి వెంటనే జరిగిపోవాలి.
బాలు, పెళ్లి చేసుకోవాలని, నీతో ప్రేమను పంచుకోవాలని నాకు నీకంటే ఎక్కువగా ఉంది. ఇంకొంతకాలం ఓపిక పట్టు బాలు, దయచేసి నన్ను అర్థం చేసుకో.
కూల్ డ్రింక్ తీసుకోండి సార్.
Thank you.
ఏంటి వన్ బై టూలో వాళ్ళిద్దరు? వన్ బై టూలే. ప్రతిరోజు జరిగే సంఘటనని ఒకరికొకరు చెప్పుకుంటే ప్రేమికులు వాళ్ళు.